ఈరోజు సంగం మండలంలో మన రాజరాజేశ్వరి పీఠంలో కార్తీక వనమహోత్సవం జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మనకి ఈ పీఠాన్ని నిర్మించి ఎన్నో సంవత్సరాలు, 30 సంవత్సరాల పైన, 35 సంవత్సరాల నుంచి ఈ పీఠం కోసం మన రాజరాజేశ్వరానంద స్వామి ప్రత్యేకంగా ఆయన నిరంతరం కృషి చేశారు. ఎందుకంటే స్వామితో నాకు ప్రత్యేక అనుబంధం ఉంది కాబట్టి స్వయంగా నేను ఈ విషయాలు ఈరోజు పాల్పంచుకుంటున్నాను. మరి స్వామితో ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి అంటే ఆయన దీనికోసం అందరూ మామూలుగా గుడులు కడతారు, కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇది ఏదో ఒక ఆధ్యాత్మికంగా కేంద్రంగా వెలగాలి, ప్రతి ఒక్కరు కూడా సర్వే జన సుఖినో భవంతు ప్రారంభించి దినదినాభివృద్ధి చెందుతూ ఎంతోమంది రాజకీయ నాయకుల్ని, ప్రముఖుల్ని కూడా ఇక్కడికి రప్పించి వాళ్ళకి ఆశీర్వదిస్తూ, మరి యజ్ఞం అనేది నాకు తెలిసిన తర్వాత జిల్లాలో ఎక్కడో చూస్తున్నాను కానీ ఇక్కడ జరిగినట్టుగా యజ్ఞం బహుశా బయట ఇంకెక్కడ జరగదు. మరి అలాంటి ఈ యజ్ఞాన్ని, మరి కుండలిని శక్తిని మరి ప్రచారం చేస్తూ ఎంతోమందికి ఆయురారోగ్యాన్ని ఇస్తూ ఆయన ఎంతో కృషి చేసిన దానికి ఆయన ప్రత్యేకంగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే అందరూ మామూలుగా గుడులు అంటే కొంతవరకే పరిమితంగా కాకుండా ఎంతోమందిని ఈ రోజుకు కూడా, నాకు తెలిసినంత వరకు కూడా ఈ రోజుకు కూడా వర్షాల టైంలో కూడా, వర్షాలు రానప్పుడు కూడా ప్రత్యేకంగా యాగాలు చేసి వర్షాలను రప్పించేదానికి కారణంగా చేయడం జరిగింది. అది ప్రత్యక్ష సాక్ష్యంగా నేను చూశాను. మరి ఏదన్నా కరోనా టైంలో కూడా ఇక్కడికి వచ్చిన సందర్భంలో కూడా నేను ఇక్కడికి వచ్చినప్పుడు దానికి కూడా ప్రత్యేకంగా యాగాలు నిర్వహిస్తున్నారు. మరి యాగాల వల్ల ఎంతోమందికి దానివల్ల మేలు జరుగుతుంది. పూర్వకాలంలో ఋషులు వాళ్ళు చేసేవారు. మరి మిగతా ఆశ్రమాల్లో మామూలుగా ఆధ్యాత్మికంగా భావన కాకుండా ప్రత్యేకంగా యాగం చేయటం అనేది కూడా ఒక గొప్ప, జనాల్ని అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో స్వామి ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఎంతోమంది బయట ఇక్కడికి రాని వాళ్ళంటూ ఎవరు లేరు. నెల్లూరు జిల్లాలో ఎంతోమంది ప్రముఖులంతా వచ్చి ఆశీర్వాదం తీసుకొని ఆయురారోగ్యాలతో ఉన్నారు. మరి ఇలాగే స్వామి ఎంత పవర్ ఉంటే కానీ, కొంత ఆధ్యాత్మికంలో పవర్ ఉంటేనే కానీ ఈ మార్గంలో యజ్ఞం అనేది చేయడం అనేది చాలా కష్టతరంగా ఉంటుంది. మరి యజ్ఞం చేసినప్పుడు దాని ఉపయోగాలు కూడా స్వయంగా నేను కూడా చూశాను. వర్షాలు రానప్పుడు ఆ యజ్ఞ ఫలితం అనేది కొద్ది రోజుల్లోనే మనం ప్రత్యేకంగా చూసాం. బయట వాళ్ళకి తెలియకపోవచ్చు, మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, భక్తులకు తెలుసు. నా అనుభూతిని తెలియజేసిన సందర్భంగా నేను స్వయంగా చూశాను కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా చూస్తున్నాను ఈ విషయాన్ని.
మనం స్వామి ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడికి రాజకీయ నాయకుల్ని ఎలాంటి బాధల్లో ఉండే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, మరి ఉద్యోగపరంగా కానీ ఏదైనా కానీ అన్నీ పూర్తిగా కూడా నివారణ అవుతున్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఈ గుడిని ఇక్కడికి ఉండే స్వామి గురించి తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మరి అమ్మవారి పవర్ కూడా చాలా ఉంది, మరి స్వామివారి కూడా పవర్ చాలా ఉంది. ఈ స్వామి పవరు ఈ అన్నిటిని కూడా ఉపయోగించేసి నిస్వార్థంగా ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని కూడా అన్నదానం నేను చూస్తూ ఉన్నాను. ఇక్కడ ప్రతి పౌర్ణమి నుంచి కూడా దాదాపు 30 ఏళ్ళ నుంచి కూడా ఈ రోజుతో కాదు అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి పౌర్ణమికి ఇక్కడ స్వామి స్వయంగా దాతల సహాయంతో అది ఏ రోజు కూడా ఆగకుండా జరగటం అనేది నిజంగా గర్వకారణం మన సంఘ మండలంలో. మరి ఇలాగే ఇంకా తెలియని వాళ్ళు కూడా స్వామి గురించి తెలుసుకొని ఇక్కడ మహత్యం గురించి తెలుసుకొని మరి స్వామి ఆశీస్సులు పొందితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా నిత్య నూరేళ్ళు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మరి గురువు తల్లి తండ్రి గురువు దైవం అన్నాడు. మరి తల్లిదండ్రుల తర్వాత గురుస్థానం చాలా గొప్పది.
శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. నెల్లూరు జిల్లా సంగం తిరుమల కొండ మీద వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ధ్యానపీఠం గత 45 రోజుల నుంచి లలిత రుద్ర మహాయజ్ఞం పౌర్ణమి వరకు అత్యంత వైభవంగా జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఈరోజు లాస్ట్ సోమవారం కార్తీక మాసం, విశ్వావసునామ సంవత్సరం కార్తీక మాసం బహుళ త్రయోదశి చిత్తా నక్షత్రం. ఈరోజు సంఘం ఆర్య వయసులో వనభోజనాలు ఏర్పాటు చేశారు. అద్భుతంగా కాశీ విశ్వేశ్వర స్వామికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమార్చన, లలితా సహస్రనామాలు, అదేవిధంగా అమ్మా భగవాన్ సంస్థ నుంచి వాళ్ళు భక్తులు వచ్చి 108 దీపాలు వెలిగించి వాళ్ళు కూడా చాలా చక్కగా లక్ష్మీ పూజ నిర్వహించారు. ఆ తర్వాత యజ్ఞం, రుద్రయజ్ఞం జరిగింది. ఇవన్నీ చాలా చక్కగా జరిగి ఇప్పుడు భోజనాలకి సిద్ధమవుతున్నారు. ఈరోజు మన ఆశ్రమానికి యోగా పెంచలయ్య, వేరే యోగా పెంచలయ్యని వచ్చేసింది. ఎట్టొచ్చింది యోగా పెంచలయ్య? ఆయన యోగా నేర్పిస్తున్నాడు జిల్లాలో అన్ని స్కూల్స్లో, అన్ని కాలేజీల్లో. ఆయనకి కుల మత వయసుతో పని లేదు. చాలా ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదు, ఎవరైనా అస్వస్థతలో ఉన్నారు అంటే పై స్థాయి నుంచి కూడా పెద్ద పెద్ద లాయర్లు, జడ్జీలు కానీ, అట్లే రాజకీయంగా ఉన్నత స్థానంలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, కింద స్థాయిలో ఉండేటటువంటి అన్ని రకాల శాఖల్లో వాళ్ళకి ధ్యానం నేర్పిస్తూ మొత్తం పిల్లలుగా ఆయన టైం నిస్వార్థంగా, దాంట్లో ఏం స్వార్థం లేదు, ఏం లేదు. బాగా చాలా కృషి చేశారు మన ఆశ్రమానికి. ఆయన సంఘం సొంత ఊరు కాబట్టి మనం చాలా ఏళ్ళ నుంచి మన పీఠానికి వస్తూ ఈ మార్గంలో, యోగ మార్గంలో నడుస్తున్నాం. ఈరోజు ఈ యొక్క వనభోజన కార్యక్రమానికి వచ్చారు. ఆయన మన పీఠాన్ని గురించి ఆయన అనుభవం చెప్తారు, అందరూ వినాలని కోరుకుంటున్నాను. కొంతమంది సినిమా యాక్టర్లు కూడా కలవడం, వాళ్ళకి ఆరోగ్యాలు అది చాలా దూరం. పెంచిలే యోగా పెంచిలే సంఘం అంటే ఫేమస్. ఎంతమందికో బయట అంతా బాగా అది పాకిపోయింది. చక్కగా ఓపికగా ఏ శరీరంలో ఏ సమస్య వచ్చినా, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, భుజాల నొప్పులు, షుగరు, బీపీ, ఇట్లాంటివన్నీ ఎంతమందిలో నయం చేసి వాళ్ళు కూడా సభల్లో చెప్పినట్టు నేను విన్నా చాలామంది. ఇంకా పెంచిలే గారు అభివృద్ధి అయ్యి బాగా ఇంకా ప్రచారం చేసి యోగాని ప్రజల ఆరోగ్యానికి, సమాజంలో ఆరోగ్యం వృద్ధి చేయాలని కోరుకుంటూ రాజరాజ విశ్వేశ్వర స్వామి తరఫున ఆశీస్సులు అందిస్తున్నాను. శుభం, శుభం, శుభం. మంచిది.